ఓం ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ నమస్కారం అండి ఈరోజు మనము ఆ ఈ నెల ఆగస్ట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ద్వాదశ రాసుల వాళ్ళకి ప్రజెంట్ గ్రహ గోచారం ఏ విధంగా ఉంది అనేది మనము ఒక చిన్న వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మనకి ఫస్ట్ రవి సంక్రమణం అనేది మనకి ఆగస్ట్ పదిహేడవ తారీఖున జరుగుతుంది అంటే ఆగస్ట్ పదిహేడు వరకు కూడా రవి సంచారం మనకి కర్కాటక రాశిలో జరగడం అనేది కనిపిస్తుంది తర్వాత కుజుడు వచ్చేసి కుజుడు కన్యా రాశిలో ఈ మంత్ అంతా కూడా కన్యా రాశిలోనే ఉంటారు బుధుడు వక్రిగతిలో ఉండి కర్కాటక రాశిలో సంచారం ఈ ఆఖరి వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది గురుగ్రహంకి వచ్చేసరికి ఈ నెల ఆగస్ట్ ట్వంటీ ఫస్ట్ వరకు కూడా మనకి ఆరుద్ర నక్షత్రంలో సంచారం జరుగుతూ దాని తర్వాత పునర్వసు నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరగడం అనేది మనకి కనిపిస్తూ ఉంది పునర్వసు నక్షత్రము గురువు యొక్క స్వనక్షత్రం అవుతుంది కాబట్టి ఈ అతిచారి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు గురువు అతిచారి మూవ్మెంట్ అనేది కూడా ఉందంటే ఫాస్ట్ గా మూవ్ అవుతూ ఉంటారు అనమాట ఇప్పటి నుంచి కూడా మనకి ఈ ఇయర్ ఎండింగ్ వరకు కూడా గురువు ఫాస్ట్ గా మూవ్మెంట్ ఉంటుంది అలాగే మనము శుక్రుడిని గనక చూసుకున్నట్టయితే అయితే ప్రజెంట్ గా మిథున రాశిలో సంచారం జరుగుతూ ఆగస్ట్ ఇరవై ఒక్క తారీఖున మాత్రము శుక్రుడు కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది దాని తర్వాత శని వచ్చేసి వక్రీగతిలో మిన్న రాశిలో ఉత్తర భాద్ర నక్షత్రంలో సంచారం రాహు కుంభరాశిలో పూర్వ భాద్రాపద నక్షత్ర సంచారం కేతు వచ్చేసి పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం అనేది జరుగుతుంది కాబట్టి ఇది ప్రజెంట్ మనకున్న గ్రహ గోచారము ఈ గ్రహ గోచారాన్ని బట్టి మనకి ద్వాదశ రాశుల వాళ్ళ పైన ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము క్లుప్తంగా వివరణ తెలుసుకున్నాము తులారాశి వాళ్ళకి ఆగస్టు నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దామండి తులారాశి వాళ్ళకి ఈ నెల గ్రహ గోచారం ఏంటంటే పంచమంలో రాహు షష్టంలో శని వక్రి సంచారము ఆ భాగ్యంలో శుక్రుల సంచారము దశమంలో రవి బుధుల సంచారము బుధుడు వక్రి లాభంలో కేతు వ్యయంలో కుజుడు ఇది మనకి మెయిన్ గ్రహ సంచారం అనమాట సో అలా చూసుకున్నట్లయితే వీళ్ళకి కొద్దిపాటిగా కెరియర్ కి సంబంధించి కార్యక్షేత్రంలో వీళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు రావడానికి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉన్నాయని చెప్పేసి కనిపిస్తూ ఉంది మనకి ఎందుకంటే లాభాధిపతి రవి దశమంలో సంచారం జరగడము వీళ్ళకి ఏదైతే కెరియర్ లో మంచి ప్రమోషన్స్ రావాలి లేకపోతే రికగ్నిషన్ రావాలి పై పై ఉద్యోగులు అంటే వాళ్ళ మేనేజర్స్ నుంచి ఎవరైనా సరే మంచి రికగ్నిషన్ రావాలి అని అనుకుంటే గనక ఈ నెల వీళ్ళకి కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి అందులో మనకి ఆగస్ట్ పదిహేడో తారీఖు తర్వాత రవి కూడా మారుతారు కాబట్టి స్వ స్వరాశిలో సంచారం జరుగుతుంది కాబట్టి ఆ రవి సంచారం కూడా ఈ నెలంతా కూడా వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి అంటే ఏదైనా పబ్లిక్ డొమైన్ కి సంబంధించి ఈ మీడియాకి సంబంధించి లేకపోతే ఫిల్మ్స్ కి సంబంధించి పొలిటికల్ గా ఎవరైనా తులారాశి వాళ్ళు ఉన్నట్లయితే అంటే మీరు ఎక్కువ పబ్లిక్ ని ఫేస్ చేసే కెరియర్స్ ఏవైతే ఉంటాయో మీకు ఈ నెల అంతా కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ రావడానికి మనకి రవి సంచారం వల్ల మీకు ఆ హెల్ప్ అనేది రావడానికి కనిపిస్తుంది అనమాట అంటే సోషల్ వర్క్ చేసేవాళ్ళు ఇలాంటి ప్లేసెస్ లో మీరు ఎక్కువ సర్వీస్ ఓరియంటెడ్ కెరియర్స్ అని ఉంటూ ఉంటూ ఉంటాయి కదా ఆ రకంగా కాకపోతే బుధుడు ఇక్కడ వక్రీగతిలో సంచారం జరగడము భాగ్యాధిపతి వక్రీగతిలో సంచారం ఏంటంటే సడన్ గా మీకు భాగ్యంలో కొద్దిగా ఆల్టరేషన్స్ జరుగుతున్నాయి అన్నట్టుగా కూడా అనిపించే ఛాన్సెస్ ఉంటాయి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి ఎందుకంటే ఇక్కడ వ్యయాధిపతి భాగ్యాధిపతి బుధుడు అయి దశమ స్థానంలో వక్రిగతిలో ఉండి కర్కాటక రాశిలో సంచారము ఇమోషనల్ గా డెసిషన్స్ తీసుకోకండి వీలైనంత మట్టుకు ఎవరితో మాట్లాడేటప్పుడు కొంచెం కేర్ఫుల్ గా మాట్లాడండి అటు ఇటు ఇన్ఫర్మేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మీ ఇన్ఫర్మేషన్ ఎవరైనా సరే సీక్రెటివ్ గా బయటికి తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తూ ఉండే పరిస్థితి కూడా గోచరిస్తుంది కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి భాగ్యస్థానంలో గురుశుక్రుల సంచారం జరుగుతుంది కాబట్టి తీర్థయాత్రల పైన ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తీర్థయాత్రలు చేయడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి తులారాశి వాళ్ళు ఎవరైనా హైయర్ స్టడీస్ కోసం కనుక ప్లానింగ్ చేసుకుని ఏదైనా ఫారెన్ కంట్రీస్ కి వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఇప్పుడు బీజం వేసినట్లయితే మీరు రేపు మనకి ఫాల్ ఎంట్రీ కొన్ని యూనివర్సిటీస్ ఉంటాయి కాబట్టి ఆ యూనివర్సిటీస్ కి కూడా మీకు వెళ్ళడానికి ట్రావెలింగ్ అనేది క్లియర్ కట్ గా కనిపిస్తుంది కాబట్టి ట్రావెలింగ్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఆ విషయంలో కూడా మీరు దృష్టి పెట్టచ్చు లాభస్థానంలో కేతు సంచారం ఏంటంటే మీరు ఏవైతే ఎక్కువ లాభాలు వస్తాయని అనుకుంటూ ఉన్నారో ఆ లాభాల విషయంలో కొద్దిపాటిగా డిలేస్ కనిపించే ఛాన్సెస్ ఉంటాయి ఎందువల్ల అంటే కేతు జనరల్ గా మనకి లాభస్థానంలో మంచి రిజల్ట్స్ ఇస్తారు అని మనకి క్లాస్ సిక్స్ మెన్షన్ చేసినా సరే ప్రాక్టికల్ గా వచ్చేసరికి ఏంటి అంటే వాటిపైన పెద్దగా మనకి ఇంట్రెస్ట్ లేకుండా కట్ చేస్తూ ఉండడము దానిపైన ఫోకస్ పెట్టకపోవడం అనేది మనకి కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో మీరు కొంచెము అసంతృప్తి అనేది కనిపిస్తూ ఉంటుంది సో ఈ నెలంతా కూడా కొంచెము మీరు ఎక్కువ హోప్స్ అండ్ విషయస్ కి ఇంట్రెస్ట్ చూపెట్టకుండా మీకు ఏదైతే నడుస్తుందో అలా కంటిన్యూ చేసుకున్నట్లయితే ఇబ్బంది లేదు షష్టస్థానంలో శని వక్రీగతిలో ఉండడం ఏంటంటే మీ డైలీ రొటీన్ లో కొంచెం చేంజెస్ రావచ్చు మీకు పని వాళ్ళతో ఇంట్లో పని వాళ్ళతోటి కొద్దిపాటిగా ఇబ్బందులు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి మీ చుట్టుపక్కల వాళ్ళతోటి కొద్దిగా ఇబ్బందులు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి మీరు డై డైలీ నైన్ టు ఫైవ్ జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అక్కడ కొద్దిగా చికాకులు అనేవి రావడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి మీ వర్క్ ని అసలు ఎంత గా మీరు చేసుకున్నట్లు వెళ్తే మీకు అంత మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి ఎందుకంటే శని వక్రీగతి సంచారం అంటే మనకి టెస్టింగ్ పీరియడ్ గా కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి మీకు సిక్స్ మంత్స్ కూడా కొంచెం మీరు ఫోకస్ చేసుకున్నట్లయితే కనుక మీకు అప్కమింగ్ టైం అంతా కూడా మీకు ఫేవరబుల్ గా ఉండడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి పంచమంలో రాహు సంచారం ఏమవుతుందంటే మీ మైండ్ సెట్ ని కొద్దిపాటిగా డిస్టర్బ్ చేసేలాంటి సిచ్యువేషన్స్ వస్తుంటా అంటే మిమ్మల్ని ఒక మాయలో పెట్టేసేసి మీ క్రియేటివిటీని కొద్దిగా ఆల్టర్ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కేర్ఫుల్ గా ఉండండి అంటే ప్రేమ వ్యవహార విషయాలలో ఎవరైతే ఉంటారో ఎస్పెషలీ టీనేజ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో లేకపోతే గ్రాడ్యుయేషన్ చేసే స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో రాంగ్ పర్సన్స్ కి అట్రాక్ట్ అవ్వకుండా మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ కి తగ్గట్టు వాళ్ళు ఉన్నారా లేరా అని చూసుకొని పెద్దలు నిర్ణయించిన మ్యారేజెస్ చేసుకున్నట్లయితే మంచిది ఎందువల్ల అంటే పంచమ స్థానంలో రాహు సంచారము ఒకవేళ మీరు రాహు మహాదశలోనే ఉన్నట్లయితే గనక మీకు ఈ పంచమ స్థానంలో ఉన్న రాహు ఒక మాయా ప్రపంచంలో పెట్టేసేసి అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది అనే ఒక ఇల్లూషన్ లో ఉంచే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి దాని తర్వాత మీరు మోసపోయే పాసిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి అండ్ మీకు వ్యయస్థానంలో పూజ సంచారం అంటే ద్వితీయాధిపతి వ్యయస్థానంలో సంచారం ఏంటంటే మీకు ఆర్థికంగా కొద్దిపాటిగా నష్టాలు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయంటే తీవ్ర స్థాయి నష్టాలు కావు కొంతమంది ఏంటంటే ల్యాండ్స్ పైన ఇన్వెస్ట్మెంట్ చేయడం ఇక్కడ ద్వితీయాధిపతి సప్తమాధిపతి కుజుడయి ఆ వ్యయస్థానంలో ఉన్నప్పుడు కొద్దిగా ల్యాండ్ పైన డబ్బులు ఖర్చు పెట్టడము లేకపోతే ఇంటి పరిసరాలకి సంబంధించి అంటే ఏదైనా ప్లంబింగ్ వర్క్ లేకపోతే ఇంట్లో ఏదైనా క్లీనింగ్ వర్క్ ఇట్లాంటివి ఏమైనా ఉంటే గనక అంటే గృహానికి సంబంధించి ల్యాండ్ కి సంబంధించి ఆల్టరేషన్స్ కి మీరు డబ్బు కొద్దిగా ఎక్కువ మోతాదులో ఖర్చు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కేర్ఫుల్ గా ఉండండి తోబుట్టులతో తో మాట్లాడేటప్పుడు చాలా ఆచితూచి మాట్లాడుతూ ఉండండి ఎందువల్ల అంటే కుజుడు వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ ఆ రకంగా మీకు కొద్దిగా లాసెస్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి ఇంకా ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకైతే గనక బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు కొంచెం కేర్ఫుల్ గా ఉండండి ఎందుకంటే హై బ్లడ్ ప్రెషర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి మీకు తీవ్రంగా ఏదైనా ఇబ్బంది అనిపిస్తే కనుక ఇమీడియట్ గా మెడికల్ సూపర్విజన్ తీసుకుంటే చాలా మంచిది ఆ మిగతా గ్రహాలన్నీ కూడా ఎస్పెషలీ మనకి గురువు శుక్రుడు ఫేవరబుల్ గా ఉన్నారు కాబట్టి వీలైనంత మట్టుకు గురుబలము శుక్రబలం మీరు యూజ్ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ వస్తాయి ఇంకా బెటర్ రిజల్ట్స్ రావడానికి శని సంచారము ఫేవరబుల్ గా లేదు రాహు సంచారం ఫేవరబుల్ గా లేదు పూజ సంచారం కూడా ఫేవరబుల్ గా లేదు కాబట్టి మీరు దగ్గరలో ఉన్న ఆ దుర్గాదేవి ఆలయాలు ఉంటే గనక దుర్గాదేవికి ప్రతి మంగళవారం కూడా మీరు అభిషేకం కానీ అర్చన కానీ చేయించుకోండి లేకపోతే సుబ్రహ్మణేశ్వర స్వామికి అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోండి శనికి ప్రతి శనివారం దగ్గరలో ఉన్న ఆ హనుమాన్జీ టెంపుల్ ఏదైనా ఉంటే గనక అక్కడ మీరు హనుమంతుడికి ఆంజనేయ స్వామికి మీరు ఆకు పూజ చేయించుకోవడము లేకపోతే అభిషేక అర్చనలు చేయించుకోవడము శనికి పరిహారాలు చేయించుకోవడం వల్ల మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి